5 కల్లా డిఏ బకాయిలు. అవును, 5వ తేదీ కల్లా డిఏ బకాయిలు. ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక ఉపాధ్యాయులకు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఉపాధ్యాయ దినోత్సవమైన సెప్టెంబర్ 5 కల్లా చెల్లించాలని ఉపాధ్యాయ సంఘాల సమన్వయ వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు ఒంటేరు శ్రీనివాసరెడ్డి ఓ ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వస్తే తమ కష్టాలు తీరుతాయని నమ్మకంతో ఉపాధ్యాయులు కూటమిని గెలిపించారన్నారు. కానీ ఇప్పటి వరకు డిఏ బకాయిల విషయం పట్టించుకోవటం లేదు. దీనికి సంబంధించి ఉద్యోగులను బాధ పెట్టడం సరికాదన్నారు. పిఆర్సీ గడువు కూడా దాటిపోయిందని, దానిపై కమిటీని కూడా వేయలేదన్నారు. కనీసం ఐఆర్ కూడా ప్రకటించకపోవడంపై ఉపాధ్యాయులు తీవ్ర నిరాశతో ఉన్నారని ఆయన అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకుంటే 5వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లో టీచర్స్ డే సందర్భంగా ఉద్యోగులకు డిఏ బకాయిలు అయితే విడుదల చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాలకు సంబంధించి చర్చలు జరిపి ఏం చేయాలి అనే దానికైతే డిసైడ్ అవుతామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ ఉద్యోగ సంఘాలందరూ కూడా డిఏ బకాయిల కోసం చేస్తున్న తాజా సమాచారం ఇది. సో ఇది అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.